నడుము నొప్పి నాయనా.
9 बजे। ओ शुक्रवार शीली, शनिवार शीली सा। राधिका स्लीप देखो कितना अच्छा ऐसा स्लीप किया। और गन्नी लगा स्लीप का टाइम।
ఏదో అయింది, ఏదేదో అయింది, ఎదలో గిలిగితల్లో నీలో ఏదో అయింది, ఏమో అయింది, ఇంకేమో అయింది, మన లైవ్కి సపోర్ట్ లేక ఏదో ఏమో అయింది, ఏమైందో ఏమో నీ సపోర్ట్ లేక అయింది, అది నిన్ను చూసే ఏదో ఏదో ఉంది.
ड्रामा नहीं है। स्लीप किया। करो जल्दी। अच्छा स्लीप किया राधिका।
హాయ్ చోటు నాన్న, హాయ్ భూపతి గారు.
बाय। किल्ल का कपड़ा भी थोड़ा डालो ऊपर कम।
హాయ్ భూపతి, హాయ్ చోటు.
तुम ऊपर जाओ।
చోటు నాన్న పడుకోలేదా?
देखो। जल्दी स्लीप कर जल्दी उठा सुबह।
డ్యూటీ ఉంది కదా బుజ్జి నీకు, ఉం? డ్యూటీ ఉంది కాకుండా మనసులోని మమతలతో ఏదో ఏదో ఉంది, ఇంకేముంది.
क्या दो उठो उठो। पियो। हल्दी डाल, हल्दी डालो।
రాయల్ తిన్నావా? తిన్నా భూపతి, నువ్వు తిన్నావా ఏంటి? తినలేదా? భూపతి ఎలా ఉన్నావు? భోంచేసావా? Thank you Bhupathi. అమ్మ ఇంకేంటి? ఊపు ఊపు. వస్తే రండి, లేకపోతే పోండి. అలా ఎండ్ చేస్తాను. ఎందుకు ఊరికే మీరంతా రాకన్నా భయ కిందకి ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. చెప్పలేని మాటలతో ఏదో ఏదో ఉందని, ఏదో ఒకటి ఉందని మనసే ఎరిగింది. Hi Shyam Prasad, hi hi Shyam Prasad, thank you sir. భోంచేసారా? Welcome live అండి. ఏం చేస్తున్నారు? తిన్నారా లేదా? ఇంతకీ తినింటే ఏం తిన్నారు? హాయ్ సపి చోటు నాన్న, పడుకోలేదా ఇంకా బుజ్జి? మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ డ్యూటీ లేదన్నాను నీకు చోటు?
చూడు వేరే సిస్టర్ నిద్రపోతుందిగా గురకదీసి. నేనేం చెప్పాను? నువ్వు నన్ను అంటావు. వామ్మో. మరి అయ్యో super voice. Thank you Shyam Prasad. ఏదో ఆశ నిన్నేగా తాకింది, అది నాలో పెనే. అమ్మా బాయ్ సూపరు. ఏం నాన్న అప్పుడే బాయా? ఓకే నాన్న, బాయ్ బాయ్. చందమామ ఎక్కడ ఉంది అని చూస్తే ఇక్కడ లైవ్ ఉంది అని వచ్చా. అయ్యో శ్యామ్ ప్రసాద్ అవునా? Thank you అబ్బా, thank you so much. లా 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 లా. మనసా తెలుసుకో ఇది ఏనాటి అనుబంధమో, చెలిమి నీకని అది ఏనాటి సంబంధమో. స్క్రీను పైన ఒక లైవ్ ఇచ్చి లైక్ ఇవ్వచ్చుగా మీరు. Welcome అంటున్నా మన శ్యామ్ ప్రణీత్. ఎక్కడ నుంచి చందమామ? కువైట్ నుంచి చందమామ. తెలీదా మీకు? కువైట్ నుంచి నానా? Hi hi. Hi Chotu. చందమామ అందనంత దూరంలో ఉంది. అయ్యో శాంబాని, ఏం చేద్దాం ఇప్పుడు శ్యామ్ ప్రసాద్? లైవ్ ఎండ్ చేసేద్దామా?
Like and subscribe done. Thank you. అమ్మా చెప్పు చోటు. Thank you Shyam Prasad. ఉండమ్మా. ఓకే నాన్న, ఉంటాన్న బంగారు కొండ చోటు. నువ్వు నిద్రపోకన్నా లైవ్లో ఉండు. ఏం చోటు, మార్నింగ్ డ్యూటీ లేదా ఏంటి? ఓకే అంటున్నాడు చోటు నాన్న. పాప ఎవరు రాలేదు కదా నాన్న సరిగా చోటు, అందుకనే కొండ బంగారు కొండ అనేది మా డాడీ నన్ను మా డాడీ అప్పుడు హైప్ అంటూ వచ్చేసాడు నా బంగారు తమ్ముడు. చోటు తిన్నావా? తిన్నాను నాన్న. నువ్వు తిన్నావా బంగారు? చందమామ ఫేస్ చూపియరా? చందమామ ఇప్పుడు కనిపించదు, రేపు మొలుస్తుందిలే చందమామ. నాన్న ఏం కర్రీ చేయలేదు నాన్న. సపీ బ్రో హాయ్. తిన్నావా ఫ్రూట్స్ అంటున్నాడు తమ్ముడు. తిన్నావా? తిన్నా నాన్న. నువ్వేం తిన్నావు సన్నీ? నిన్ను చోటు అడిగాడు తెలుసా చాలాసార్లు. హాయ్ ఆర్మీ బ్రో అంటున్నాడు చోటు. హాయ్ అంటున్నాడు చోటు. సన్నీ చోటును భలే ఇష్టపడతాడు. చోటుని వెయిటింగ్ చందమామ. అయ్యో చందమామ వెయిటింగో.
వావ్ బ్రో ఎగ్గా? వావ్ బ్రో ఎగ్ ఊరుతున్నది నోరు. నేను మెసేజ్లు చదవలేదా? కళ్ళకి కల్లో చదివినాను అనమాట మెసేజ్లు. సారీ సన్నీ. ఛీ, మీ అక్క మంచిది కాదు. కళ్ళగనేసింది సన్నీని. ఎవరు రావట్లేదు కదా, ఎండ్ చేయి. ఓకే నాన్న, అలాగే అయితే నిద్రన్నా పోతా. చెప్పు సన్నీ, ఏం తిన్నావో చెప్పేసి. ఎగ్గు తిన్నావా నువ్వు కూడా? చోటు నన్ను ఎప్పటి నుంచి ఉన్నాడు, వచ్చింటే వచ్చిందిరు. సన్నీ ప్లీజ్ రేపు నా కోసం వెయిట్ చేయి సన్నీ, సపోర్ట్ చేసేకి. రేపు మంచి లైవ్ చేస్తాను, ఓకేనా? ప్లీజ్ 3 అవర్స్. ఓ ఫ్రూట్స్ తిన్నావా? Okay okay super. Okay నాన్న, రేపు మాత్రం మర్చిపోకు. Chotu good night, sweet dreams అన్ని, స్వీట్ డ్రీమ్స్. అండ్ ఇంకా ఎవరున్నారు? చోటోకి సన్నీకి అండ్ సరే సరే అయితే పడుకోండి బంగారమా. Good night, good night చోటు. నువ్వు ఎర్లీ మార్నింగ్ లేయాలి కదా. Sunny, good night. Good night చెప్పు సన్నీ. హలో ఒకసారి.